యూరియా కోసం తప్పని తిప్పలు. క్యూ లైన్లో చెప్పులు, రైతుల పాల డబ్బాలు లైన్లో పెట్టి అవస్థలు పడుతున్న రైతులు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం గవ్వలపల్లి రైతు వేదిక వద్ద ఉదయం నుండి రైతులు బారులు తీరారు. గత మూడు రోజుల నుండి మండలంలో యూరియా లేక రైతులు తిప్పలు పడుతున్నారు. అధికారులు స్పందించి యూరియా కొరత లేకుండా చూడాలని కోరుతున్నారు.
నేను గాయంతి శ్రీశైలంలో గీత గత సంవత్సరంలో గత ప్రభుత్వంలో ఇలాంటి యూరియా కొరత అనేది లేదు. ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం యూరియా కొంచెం రైతులకు అందించే విధంగా చూడాలి. మేము నిన్న వచ్చినాము, నిన్న మారిపోయినాము, ఈరోజు వచ్చినాము, మబ్బులు ఐదు గంటల నుంచి వచ్చినాము. ఇప్పటికీ ఇంకెవరు అధికారులు స్పందించట్లేదు. ఎప్పుడు మరి యూరియా రైతులకు అందించే విధంగా చూడాలని కోరుతున్నాను.
ఉన్నాం సార్ వచ్చేదాకున్నాం. సార్ వచ్చినాక అడిగినాము, ఏమనంటే ఇవాళ ఇస్తావా మరి లేకపోతే ఇయ్యవా అంటే పోలీసులు అందుబాటులో లేరు, మొత్తం మన బందోబస్తు పోయారు, పోలీసు వాళ్ళు వస్తేనే ఇస్తా లేకపోతే ఇయ్య అన్నాడు. ఇయ్య అంటే మళ్ళీ ఏమన్నా అంటే నువ్వు పోలీసు వాళ్ళు ఒకవేళ ఇవాళ ఇస్తా అని చెప్తే ఇయ్యు, ఒకవేళ ఇయ్య అనుకుంటే మాత్రం మళ్ళీ ఇస్తా వస్తే మాత్రం మళ్ళీ ఇబ్బంది అవుతుంది మరి. ఎందుకంటే పొద్దున్న నుంచి ఇప్పుడు పది గంటల దాకా వెయిట్ చేసినాం, కానీ నువ్వు మళ్ళీ ఇయ్యకపోతే మళ్ళీ పరిచయం అవుతామంటే ఇవాళ ఇయ్య రేపే ఇస్తాను. ఏడు గంటలకి వచ్చినాం, ఏడు గంటలకి వచ్చినాం, ఇవాళ ఏడు గంటలకు వచ్చి లైన్ పెట్టినాం. ఇప్పటికీ నలభై సీరియల్ నడుస్తుంది మేము వచ్చినప్పటికే. ఇప్పటికీ జరంత మంది హాఫ్ కిలోమీటర్ ఎంత ఆంధ్ర కూడా ఉన్నాయి, వాళ్ళు జరంత మంది వచ్చారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.